voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 21 జూన్ 2020 సంవత్సరాన సంభవిస్తున్నటువంటి సూర్యగ్రహణం ఏదైతే ఉందో ఆ సూర్యగ్రహణం వివిధ రకాల రాసుల మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది, ఆ గ్రహణం యొక్క స్పర్శకాలం, మోక్షకాలం ఎలా ఉంటుంది, అలాగే ఆ గ్రహణం సంభవించినప్పుడు రకరకాలైనటువంటి మార్పులు సంభవిస్తాయి ప్రకృతిలో, అది ఏ రకమైన మార్పులకి ఈ గ్రహణం అనేటువంటిది ఒక సూచనగా ఉంటుంది, ఈ గ్రహణం యొక్క విశేషాలేమిటి అనేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. 21 జూన్ 2020 సంవత్సరాన ఏర్పడుతున్నటువంటి ఈ సూర్యగ్రహణం రాహుగ్రస్తమైనటువంటిది. అయితే ఈ గ్రహణానికి చాలా ప్రత్యేకతలు ఉండడం అనేటువంటిది మనం గమనిస్తున్నాం. మొట్టమొదటగా ఈ సూర్యగ్రహణం పేరు చూడామణి నామక సూర్యగ్రహణం ఇది. అయితే సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. కానీ గత సంవత్సరం 2019 డిసెంబర్లో వచ్చినటువంటి సూర్యగ్రహణం లాగా ఇది కూడా ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో సంభవిస్తున్నటువంటి సూర్యగ్రహణం. దీని మీద అందరికీ భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి, భిన్నమైనటువంటి వాదాలు ప్రతివాదాలు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ సూర్యగ్రహణంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏమిటి, ఆ ప్రత్యేకతలు ఎటువంటి ఫలితాలను చూపిస్తాయి అనేటువంటి విషయం గురించి కూలంకషంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ చూడామణి నామక సూర్యగ్రహణం అనేటువంటిది 21 జూన్ 2020 సంవత్సరంలో ఉదయం 10:16 మొదలవుతోంది. మధ్యాహ్నం 1:54 దాకా దీర్ఘకాలం పాటు ఈ సూర్యగ్రహణం అనేటువంటిది సంభవిస్తోంది. అయితే ఈ సూర్యగ్రహణం ముఖ్యంగా మృగశిర నక్షత్రంలో మొదలై వృషభ రాశిలో మొదలయ్యి ఆర్ద్ర నక్షత్రం మిథున రాశిలో ముగించటం అనేటువంటిది జరుగుతోంది. అయితే ఈ సూర్యగ్రహణానికి ప్రత్యేకతలు ఏంటంటే, మొట్టమొదటి ప్రత్యేకత ప్రధాన గ్రహాలైనటువంటి బుధ, గురు, శని గ్రహాలు వక్రచారంలో ఉండంగా, అంటే వక్రగతిలో ఉండంగా సంభవిస్తున్నటువంటి సూర్యగ్రహణం. ఇది మొట్టమొదటి ప్రత్యేకత. మరొక ముఖ్యమైన అందరూ ఆలోచించదగిన ప్రత్యేకత ఏంటంటే, కాలసర్పదోషం జగర్లగ్నానికి సంభవిస్తుండగా, అంటే కాలసర్పదోషం జరుగుతుండగా ఏర్పడినటువంటి సూర్యగ్రహణం. ఇది రెండవ ప్రత్యేకత. ఇక మూడవ ప్రత్యేకత ఏంటంటే, ఈ సూర్యగ్రహణ కాలంలో సహజంగానే సూర్యగ్రహణం అంటే ఎప్పుడు ఏర్పడినప్పటికీ కూడా అమావాస్య నాడే ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం మరొక ప్రత్యేకత ఏంటంటే ఆదివారం అమావాస్య నాడు ఏర్పడుతుంది. అంటే అనేక రకాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఈ సూర్యగ్రహణం అనేటువంటిది సంభవిస్తోంది. ఈ సూర్యగ్రహణం ఏదైతే ఉందో ఆర్ద్ర నక్షత్రంలో రాహుగ్రస్తమవుతోంది. రాహు యొక్క నక్షత్రమైనటువంటి ఆరుద్రలోనే ఈ గ్రహణం సంభవిస్తోంది గనక ఇది ఎవరి మీద ఎటువంటి ప్రభావాలని చూపిస్తుందనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యుడికి గ్రహణం పడుతోంది. రవి అనేటువంటి వాడు రాజు, అంటే నియంతృత్వ పోకడలున్నటువంటి రాజులందరికీ దేశ కాలమాన పరిస్థితుల్లో, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి రాజులంటే ఎవరు? ఒకప్పట్లాగా రాజులు ఇప్పుడు ఉండరు. ప్రజాస్వామ్య యుగం నడుస్తోంది గనక అధికారంలో ఎవరుంటారో వాళ్లే రాజు. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే రవిగ్రహ ప్రభావ జాతకులు ఉంటారో వాళ్ళకి ముఖ్యంగా ఈ గ్రహణం అనేటువంటిది చాలా దోషప్రదం. ఆ రవిగ్రహ ప్రభావం ఉన్నటువంటి జాతకులు ఎవరు అనేది ఎలా తెలుస్తుంది మనకి? అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, మాజీ అధికారులు కానీ, అంటే మాజీ రాజులు, మాజీ ముఖ్యమంత్రులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, అలా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ మీదనే ఈ గ్రహణం అనేటువంటిది ఎక్కువగా పనిచేస్తుంది. వాళ్ళలో కూడా ఎవరైతే నియంతృత్వ పోకడలు పోతారో, గతంలో ఎవరైతే నియంతృత్వ పోకడలతో మేమేం చేసినా చెల్లుతుంది అనేటువంటి ధోరణిలో ఉంటారో వాళ్ళకి మాత్రం చాలా స్పష్టమైనటువంటి చెడ్డ ఫలితాలు సూచించబడతాయి. మాజీలు గనక అయ్యేటట్లయితే వాళ్ళకి అనారోగ్య సమస్యలు, ప్రజాగ్రహానికి గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం అధికారంలో ఉన్న వాళ్ళైతే ఇంచుమించుగా పదవి పోయినంత పనో, అలాగే పరువు పోయినంత పనో, అర్థం కాకుండా ఏమీ తెలియని అనిశ్చితమైనటువంటి పరిస్థితిలో పడిపోయేటువంటి స్థితితో ఈ సూర్యగ్రహణం వలన ఏర్పడేటువంటి పరిస్థితి తప్పకుండా ఉంటుంది. అయితే ఇలా ఎవరున్నారు అనేటువంటిది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా చెప్పవలసి ఉంటుంది. పేర్లు అనేటువంటిది ఉటంకించడం అనవసరం. ఒక ముఖ్యమంత్రికి పదవీ గండం కానీ, పదవీ గండమైనంత పని కానీ జరిగేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈ దేశాధినేతలైనటువంటి వాళ్ళు అంటే నియంతృత్వ పోకడలున్నటువంటి కిమ్ లాగా, ట్రంప్ లాగా ఇలా ప్రధానమైనటువంటి నియంతృత్వ పోకడలు ఉన్నటువంటి రాజులు అంటే ప్రెసిడెంట్స్ కానీ ప్రధానమంత్రులు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాబోయే కాలంలో పదవీ గండం అనేటువంటిది తప్పనిసరిగా ఏర్పడుతుంది. అలా కాకుండా ఎవరైతే కొద్దిమంది ప్రజాస్వామ్య పోకడలతో పరిపాలన చేసేటువంటి వాళ్ళు ఆరుద్ర నక్షత్రంలో ఉన్నప్పటికీ, మిథున రాశిలో ఉన్నప్పటికీ వాళ్ళకి పెద్దగా ఈ గ్రహణం అనేటువంటిది అపకారం చేసేటువంటి పరిస్థితి ఉండదు. బుధుడు, గురుడు, శని వక్రించి ఉండగా, ఈ కాలసర్ప దోషం జరుగుతుండగా ఈ సూర్యగ్రహణం ఏర్పడింది. కనుక ప్రకృతిలో కొన్ని విపత్తులు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆల్రెడీ ఒక విపత్తుతో బాధపడుతున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ప్రకృతికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు, సునామీలు, ముఖ్యంగా భూకంపాలు ఏర్పడటం అనేటువంటిది, వివిధ ప్రదేశాల్లో భూమి కంపించడం అనేటువంటిది జరుగుతుంది. సునామీలు రావటం, ముఖ్యంగా సునామీ కంటే కూడా ఈ మిథున రాశి గనక ఇది భూకంపాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నేను చెప్పినట్లు నియంతృత్వ పోకడలు పోయేటువంటి ట్రంప్ వంటి వారికి, కిమ్ వంటి వారికి, ఇటువంటి నియంతృత్వ ధోరణి కలిగినటువంటి ప్రెసిడెంట్స్కి కానీ, ప్రధానమంత్రులకు కానీ, ముఖ్యమంత్రులకు కానీ వాళ్ళకి మాత్రం పదవీ గండం, ప్రజాగ్రహం, అలాగే పదవి పోవటం కానీ, అలాగే పదవిలోకి రాకుండా పోవటం కానీ, వాళ్ళ యొక్క అనుయాయులే వాళ్ళ మీద తిరుగుబాటు చేయటం కానీ జరిగేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే ఈ గ్రహణం గురించి చెప్పుకోవాలంటే దేశకాలమాన పరిస్థితుల్లో షష్టగ్రహ కూటమి నాడు ఏర్పడినటువంటి సూర్యగ్రహణం, డిసెంబరులో ఏర్పడిన 2019లో ఏర్పడినటువంటి గ్రహణం వలన ఈ రోజుకి ప్రపంచాన్ని చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రపంచ ప్రళయాల్లో ఒకటిగా వచ్చిన ఈ వైరస్ అనేటువంటిది చాలా ఇబ్బంది పెట్టింది. ఈ గ్రహణం నాటికి ఈ వైరస్ యొక్క స్థితి పూర్తిగా అందరికీ అర్థమైపోతుంది. అంటే ఒక గ్రహణ ప్రభావం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటుంది అంటే, మనకి గ్రహణం వల్ల ఇది ఏర్పడుతుందని చెబుతున్నాం, ఎప్పుడు ఏర్పడుతుంది, ఎప్పటిదాకా ఉంటుంది అనేటువంటి అనేక రకాల సమస్యలుంటాయి. ఈ విషయం నేను గతంలో కూడా స్పష్టం చేశాను. గతంలో చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు వచ్చినప్పుడు కూడా మన పాత వీడియోల్లో voice of vsm ఛానల్లో తెలియజేయడం జరిగింది. ఇప్పుడు కూడా మరల తెలియజేస్తున్నాను. ఒక గ్రహణం యొక్క చెడ్డ ఫలితాలు కానీ, ఒక గ్రహణం యొక్క మంచి ఫలితాలు కానీ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటాయంటే, గ్రహణం ఏర్పడబోయే ముందు 15 రోజులు, నెల రోజుల ముందు నుంచి గ్రహణం నుంచి మరొక గ్రహణం దాకా, అంటే ఇప్పుడు ఈ గ్రహణం ఏర్పడింది, మరలా వచ్చే గ్రహణం దాకా ఇటువంటి దుష్ప్రభావాలు, దుష్ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. అలాగే మంచి ఫలితాలు కూడా గ్రహణం ఏర్పడే ఒక నెల ముందు నుంచి ఈ గ్రహణం నుంచి మరొక గ్రహణం వచ్చిన దాకా కూడా ఆ మంచి ఫలితాలు అనేటువంటిది ఆయా రాసుల వాళ్ళు, ఆయా నక్షత్రాల వాళ్ళు అనుభవించడం అనేటువంటిది జరుగుతుంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.